ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4:15 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. 100% మీ యొక్క లైఫ్లో ఇదే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 జరగబోతుంది. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అందంగా కనిపించాలనే కుతూహలం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక సాయంత్రం 4:15 తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలి అనుకుంటున్నారు. ఆ వ్యక్తిని కలుసుకోవటంలో ఎన్నో రకాల అవరోధాలు మీకు ఎదురయ్యాయి. ఒకప్పటి స్నేహితులు కావచ్చు, బాల్యమిత్రులు కావచ్చు, లేదా మీ యొక్క నైబర్స్ కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు. వారితో చాలా కాలం క్రితం మీరు క్లోజ్గా ఉండేవారు. కొన్ని పరిస్థితుల కారణంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియకుండా వారు మీకు దూరమయ్యారు. వారిని కలుసుకోవటానికి కూడా చాలా రోజులుగా ప్రయత్నం చేశారు. ఇక జీవితంలో వారిని కలుసుకోలేము అనే ఒక నిశ్చయానికి వచ్చేసి వారిని మీరు వదిలేశారు కూడా. అటువంటి వ్యక్తిని కలుసుకునే ఒక అవకాశం వస్తుంది. అనుకోకుండా వారు మీకు తారసపడటం కానీ, వారి యొక్క అడ్రస్ కానీ, ఫోన్ నంబర్ కానీ వేరే వ్యక్తుల ద్వారా మీకు దొరకటం కానీ, లేదా వారే మీకు నేరుగా ఫోన్ చేయటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా వారిని కలుసుకునే ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు అప్పుల ఊబిలో కూరుకునిపోయి ఉన్నారా? అప్పులను తీర్చడానికి ఏ విధంగా ఆ అప్పులను తీర్చాలి అనే ఒక డైలమాలో ఉన్నారా? ఆందోళన పడుతున్నారా? మీకు ఒక మార్గం అయితే కనిపించబోతుంది. అనుకోకుండా ఒక మార్గం దొరుకుతుంది. ఆ మార్గం ద్వారా అప్పులు తీర్చే అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు హాజరవుతారు. మీరుగు పొరుగు కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని వారి ఇంట్లో శుభకార్యానికి ఆహ్వానించడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మానసికంగా ఆందోళన పడుతున్న అంశం ఉన్నట్లయితే కనుక మీకు ఈ రోజు దానికి పరిష్కారం అయితే లభించబోతుంది. ఆ సమస్యకు పరిష్కారం దొరకదని ఒక నిశ్చయానికి వచ్చేశారు. అటువంటి సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలైతే ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారా, ఎవరి దగ్గరైనా డబ్బులు అడిగి వారి నుండి డబ్బులు వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారా, డబ్బులు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ మీరు విడిపించుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. న్యాయపరమైన తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వంశపారంపర్యంగా మీకు రావాల్సిన ఆస్తుల కోసం మీరు చాలా కాలంగా కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారా? ఈరోజు మీకు దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశం అయితే రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం వస్తుంది. కొంతమంది స్నేహితులతో కలిసి బయటికి వెళ్లటం, విహారయాత్రలకు ప్లాన్ చేయటం చేస్తారు. ప్రణాళికను రచించుకుంటారు. దానికి సంబంధించి టికెట్స్ బుక్ చేసుకోవటం, ఇటువంటి పనులు చేసే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఏవైనా ఆన్లైన్ పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నారా? దాని గురించి మీరు ఒక వ్యక్తి నుండి మీరు గైడెన్స్ అయితే పొందుకుంటారు. అంటే ఆన్లైన్ వ్యవహారాల పట్ల మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనే దాని గురించి ఒక వ్యక్తి చక్కటి గైడెన్స్ అయితే అందిస్తారు. వ్యాపారస్తులకి వినియోగదారుల నుండి ప్రశంసలు రాబోతున్నాయి. కానీ వినియోగదారుల్లో ఒకరి నుండి మాత్రం మీకు నెగిటివ్ కామెంట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు నెగిటివ్ గా మాట్లాడతారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశం. వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి మీకు ప్రతి విషయంలో కూడా ఈరోజు చాలా సపోర్ట్ లభించబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా వినియోగదారులను ఆకర్షించడానికి కొన్ని మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయం తీసుకుని పని మొదలుపెట్టే అవకాశాలు కూడా ఈ Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం స్వదేశానికి తిరిగి రావాలని విదేశాల్లో ఉన్న ఏ వ్యక్తులైతే భావిస్తున్నారో వారికి దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఒక చక్కటి ఆఫర్నైతే అందిపుచ్చుకుంటారు. మీ ఇంట్లో వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే 70-80 ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారి ఆరోగ్యం పట్ల అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం. ఎందుకంటే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం చిన్న అనారోగ్య సమస్య కాస్త మీరు నిర్లక్ష్యం చేయటం కారణంగా పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. కాబట్టి మీరు దూర ప్రయాణాలు చేస్తున్న వారైనా సరే, నిర్మానుష్య ప్రదేశంలో ఒంటరిగా వెళ్తున్న వారైనా సరే ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీ యొక్క సొంత వ్యక్తులకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగే పరిస్థితులు కూడా మీకు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా Tula rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం అనేది Tula rasi వ్యక్తులకి ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే కనుక దాన్ని బయటకు పంపించడానికి ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.